పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో చలో. పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో చలో. ప్రొద్దువాలే ముందుగానే ముంగిట వాలేమో, ప్రొద్దువాలే ముందుగానే ముంగిట వాలేమో. పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో చలో. ఆట పాటలందు కవ్వించుకుంటే కోనంగి, ఆట పాటలందు కవ్వించుకుంటే కోనంగి. మనసేమో మక్కువేమో, మనసేమో మక్కువేమో, నగవేమో వగేమో, కనులార చూద్దాము. పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో చలో. నన్ను చూడగానే చిన్ననాటి చనువు చూపేనో, నన్ను చూడగానే చిన్ననాటి చనువు చూపేనో. నా దరికి దూకునో, నా దరికి దూకునో, తానలిగి పోవునో, ఏమౌను చూద్దాము. పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో చలో. ప్రొద్దువాలే ముందుగానే ముంగిట వాలేమో. పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో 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 చలో.